నమస్తే, ఏం పేరు నీ పేరు?
Pratyusha.
Pratyusha, ఏంది మీ డిమాండ్స్ ఏంది గ్రూప్ 1లో?
My first demand is tgpsc అనే ఒక బాడీ ఎగ్జామ్ని ట్రాన్స్పరెంట్ అండ్ జస్ట్ వేలో కండక్ట్ చేయాలనేది నా ప్రైమరీ డిమాండ్. ఎందుకు tgpsc జస్ట్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో కండక్ట్ చేయాలంటున్నామంటే, మీరు చూసినట్టయితే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి టిల్ the date ఏదో ఒక లూప్ ఉంటూనే ఉంది ఇందులో. అండ్ ఇప్పుడు there are like మీకు 8 రిపిటిషన్స్ పడ్డాయండి జీవో. ఈ జీవో గురించి ఏదైతే జీవో నెంబర్ 55 అమెండ్ చేసి జీవో 29 తీసుకొచ్చారు. కరెంట్ కాంగ్రెస్ గవర్నమెంటే తీసుకొచ్చింది. revanthreddy గారు, రాహుల్ గాంధీ గారు మాతో బస్ యాత్రలు చేసి ఆ పాదయాత్రలని అదని ఇదని మొత్తం చేయించుకొని ఈరోజు స్టూడెంట్స్ని పట్టించుకోకపోవడం అనేది it's like అది ఎంతవరకు డైజెస్ట్ అవుతుందో చెప్పండి మాకు. మేము ఎన్ని మంత్స్, సిన్స్ 10 మంత్స్ నుంచి మేము రోడ్లకి కోర్టులని అదని ఇదని తిరుగుతూ ఉన్నాము. మాకు కనిపించట్లేదా? ఈరోజు మీకు పెద్ద పెద్ద స్కాములు అవి ఇవి కనిపిస్తాయి. తెలంగాణలో పక్కనే ఉంది సెక్రటేరియట్, మీకు కనిపించట్లేదా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది? దీన్ని బట్టి ఏమనుకోవచ్చు, మీరు నిర్లక్ష్యమే కదా. యష్ అసలు యా
తెలుగు మీడియం వాళ్ళకు నిజంగా అన్యాయం జరిగిందా గ్రూప్ 1లో?
ఆబ్వియస్లీ అన్యాయం జరిగిందని అంటాను నేను. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు గ్రూప్ 1 అనేది నార్మల్గా అఫ్కోర్స్ తెలుగు మీడియం వాళ్ళు గ్రూప్ 1 అనేది చాలా ఇయర్స్ నుంచి, ఒక 20 ఇయర్స్ నుంచి వాళ్ళు గ్రూప్ 1 ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారండి. 10-20 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళు టాప్ 800లో లేకపోవడం అనేది అసలు ఎలా చెప్పండి? ఇప్పుడు తెలుగునే ప్రాముఖ్యత అంటారు, ప్రామాణిక బుక్స్ కూడా ఉన్నాయి. ఉర్దూ మీడియం వాళ్ళు టాప్లో ఉంటారు, తెలుగు మీడియం వాళ్ళు ఉంటారా? అంటే తెలుగు బుక్స్ ఉన్నాయి, ఇంకా ఉర్దూ ఇంకా బుక్సే లేవు. మరి అట్లాంటిది how come Telugu medium వాళ్ళకి అన్యాయం జరిగిందని అనుకోవచ్చు కదా 800 మెంబర్స్లో ఒకరు.
తెలుగు మీడియం వాళ్ళకు ఎగ్జామ్స్ రాయనికి రాదు, ఎక్కడెక్కడ రాస్తారో తెలియదు అని చెప్పేసి రాజమండ్రికి సంబంధించిన ఒక ప్రొఫెసర్ అన్నారంట, నిజమేనా అది?
ఫస్ట్ థింగ్ అన్న ప్రొఫెసర్ అన్నారని మీరు చెప్తున్నారు. I did not hear this. So whoever it is sir, professor గారు, నా సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, మీరు రాజమండ్రి సంథింగ్ అన్నారు, Rajahmundry doesn't come in Telangana. Please you come to Telangana, you come to Ashok Nagar, I will show you how many students can write in Telugu efficiently. మీకు అసలు తెలుగు రాదేమో, మాకు తెలుగు బ్రహ్మాండంగా వస్తుంది. మాతో చాలా తెలుగు మీడియం బుక్స్ కూడా ఉన్నాయి. మీరు చూసినట్టయితే చాలా ఇప్పుడు ఉన్న అశోక్ నగర్లో majority of the students Telugu medium వాళ్ళు ఉన్నారండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఉన్నారు, బట్ మెయిన్లీ తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజంగానే చాలా నాలెడ్జ్ ఉంది సబ్జెక్ట్ మీద. కంపారిటివ్లీ చూసుకుంటే స్టేట్ సబ్జెక్ట్స్ మీద. నేను ఇంగ్లీష్ మీడియమే, but I know Telugu medium వాళ్ళకు నిజంగా తెలంగాణ మూమెంట్ అనేది Telugu medium they know it better than us. This is true. ఎందుకంటే వాళ్ళకు ఉన్న బుక్స్ కూడా మాకు లేవండి సీరియస్లీ. అది అన్యాయం జరిగింది.
అయితే tgpsc కి సంబంధించి 2022 నుంచి ఇప్పటిదాకా లూప్ అయితానే ఉంది.
యా,
మేము వచ్చిన తర్వాత నోటిఫికేషన్ పాతది రద్దు చేసి కొత్తది వేసి ఇంత తొందర పరీక్షలు పెట్టి రిజల్ట్ ఇచ్చి అది చేస్తే నియామక పత్రాలు ఇస్తామని అంటే తిన్నదరగాక రోడ్ల మీదకి వచ్చి కొంతమంది పేడ ఆర్టిస్టులు లొల్లి చేస్తారు, ధర్నాలు చేస్తుండ్రు అంటుండ్రు. ఏం చెప్తారు దానికి?
ఫస్ట్ నేను ఈ విషయం ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఎవడైతే పేడ్ ఆర్టిస్టులు అంటాడో వాడే పేడ్.
ఈ పార్టీ ఆ పార్టీ జోకేవాడే పేడ్. వన్ థింగ్ అండి, ఈ పార్టీకి ఎక్కువ అంటే మెజారిటీ దీనికి ఉంటే దీనికి వెళ్ళడం, ఇంకో పార్టీకి మెజారిటీ ఉంటే దానికి వెళ్ళడం, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్ అంటే మేము ఎందుకు పెయిడ్ ఆర్టిస్ట్ అవుతాం? వేల మంది పెయిడ్ ఆర్టిస్టులు ఎక్కడన్నా ఉంటారా? అశోక్ నగర్ మొత్తం పెయిడ్ ఆర్టిస్టేనా? అంటే పెయిడ్ ఆర్టిస్టులతో మీరు ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కారా? We are paid ఆర్టిస్ట్లా? కనీసం కాంగ్రెస్ పార్టీ స్పెల్లింగ్ తెలియని వాళ్ళు ఈరోజు మాట్లాడడం చాలా హిలారియస్. అసలు నాకు ఏదైనా నవ్వు వస్తుంది వాళ్ళు మాట్లాడుతుంటే.
ఎవరు కాంగ్రెస్ పార్టీ స్పెల్లింగ్ రానోళ్ళు?
అఫ్ కోర్స్ manavatharoy సార్ అన్న, sorry sir, I don't think so he deserve the word call sir. అన్న manavatharoy గారు, మిమ్మల్ని అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. I don't know, మీకు ఒక మైక్ కనిపించింది కదా అనేసి మీకు నచ్చినట్టు మీరు మాట్లాడటం అనేది అది మీ నాలెడ్జ్కే నేను వదిలేస్తున్నాను. మీరు స్టూడెంట్స్ని చెప్పు తీసుకొని కొడతారా అంటే మీ ఇంట్లోకి వెళ్ళి జాబ్లు ఇస్తున్నారా మాకేమైనా మీరు చెప్పు తీసుకొని కొట్టడానికి? ఇవి మా జాబులు, మేము కష్టపడితే వచ్చింది తెలంగాణ ఇది, మీరు కష్టపడితే రాలేదు. This is not yours, this is our jobs. We know. మీరు వచ్చి మాతో పాటు కంపీట్ అవ్వండి, you will come to know who is he అండి. అసలు ఎవరైనా అసలు ఫస్ట్ revanthreddy గారు మీరే సరిగా మాట్లాడలేకపోతున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. మరి అట్లాంటిది మీ కార్యకర్తలు ఇదే నేర్చుకుంటారు చూడండి సార్.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
Finally my demand is ఒక జీవో తీసుకొని వచ్చి ఎస్టీ ఎస్సీ బీసీ స్టూడెంట్స్ని రిస్ట్రిక్ట్ చేసేసారు, ప్రిలిమినరీస్గా రిస్ట్రిక్ట్ చేశారు, 29 జీవో తీసుకొచ్చి.
29 జీవో
So my primary demand is sir, ఇప్పటికీ కూడా ఎవరైతే లంబాడి తండాలలో, గోన్ తండాలలో అండ్ మాలా మాదిగ వాడలలో కూడా ఇంకా చాలామంది తల్లులు మన్రేగా వర్క్స్ చేస్తున్నారు. చాలా కష్టపడి కూలి పనులకు పోయి అశోక్ నగర్లో ఉన్న పిల్లలకు డబ్బులు పంపిస్తున్నారు. ఒక పూట తినడమే చాలా కష్టం అండి అసలు అశోక్ నగర్లో. మీరు చూసినట్టయితే మీకు కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా ఈ 5 రూపీస్ భోజనం తిని వాళ్ళు వాళ్ళ కడుపు నింపుకుంటున్నారు. అలాంటి స్టూడెంట్స్ నిజంగా వాళ్ళు డిజర్వ్ అవ్వకపోతే వాళ్ళు ఇన్ని ఇయర్స్ ఎందుకు కష్టపడి చదువుతారు? వాళ్ళకు న్యాయం చేయండి. మీరు ఇలా రిస్ట్రిక్ట్ చేయడం వల్ల ఏమీ రాదు. 30 సంవత్సరాలు మీరు తెలివి లేనోడిని తీసుకొని పోయి అడ్మినిస్ట్రేషన్లో కూర్చోబెడితే ఏమీ రాదు. వీళ్ళ జీవితాలు కూడా బాగుపడాలి. And Rahul Gandhiji who is speaking about the reservation and social justice throughout the India, he'll be like ఒక రిజర్వేషన్ ఒక బుక్ తీసుకొని ఇండియా మొత్తం తిరిగేసి వస్తాడు. But today I don't understand where he is. ఎంత జరుగుతున్నా కూడా ట్విట్టర్లో వేలకు వేల మెసేజ్లు పెడుతున్నాం, ఎక్కడికి పోయారు అన్న ఇంటెలిజెన్స్ ఇంత ఇంత వీక్ ఉందా అనేది నా question. So I'm expecting even Rahul Gandhiji కూడా దీని గురించి స్పందించాలి, revanthreddy గారు కూడా దీని గురించి స్పందించి tgpsc అనేది చాలా జస్ట్ అండ్ ట్రాన్స్పరెంట్ వేలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి.
దీన్ని రద్దు చేస్తారని నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉందా అంటే కోర్టుల మీద, జ్యుడిషియరీ మీద నమ్మకం పెట్టుకొని ఇంత దూరం వచ్చాం మేము. సో ఇంకా ఒకవేళ జ్యుడిషియరీ మాకు న్యాయం చేయకపోతే ఇంకా న్యాయ వ్యవస్థ ఎందుకండి? అది నా క్వశ్చన్. న్యాయ వ్యవస్థ ఎందుకు? This is my question.
నిన్న ఇచ్చింది కదా నియామక పత్రాలు.
నిన్న స్టే ఇచ్చింది, నిన్న స్టే ఇచ్చింది. 10 నెలల నుంచి జీవో 29 అనేది రాజ్యాంగబద్ధం కాదు, అన్కాన్స్టిట్యూషను, దీనివల్ల ఎస్సీ ఎస్టీ పిల్లలు లాస్ అయ్యారు అని మొరలు పెట్టుకుంటుంటే డిలే అండ్ లాషెస్ మీద మా కేసులు కొట్టేస్తారు. ఇది ఎక్కడి న్యాయం? ఇదేనా tgpsc మాకు చేయాలనుకుంటున్న న్యాయం అనేది? ఈ విషయం గురించి మేము ప్రెసిడెంట్కి కూడా, I have given a complaint to the President and Prime Minister of India and to the SC and ST Commission. నిజంగా నా ఇండియాలో, నా దేశంలో నిజంగానే అంత లైక్ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ అవుతుంది అనే ఒక ఉంటే డెఫినెట్గా మాకు జస్టిస్ అనేది దొరుకుద్ది. This is I'm expecting. Thank you.